Friends, welcome to my channel. ఈరోజు నేను ఎండాకాలంలో ఎంతో చలవ చేసే మజ్జిగ చారు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దానికి ముందుకుంటగానే నేను ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగుని విస్కర్తో విస్క్ చేస్తున్నాను చూడండి. అంటే రెండు తిప్పుకున్నాను, మిక్స్ చేసుకున్న తర్వాత వేరే బౌల్లో మనం చేసుకున్నాము. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఒక ఒక పావు లీటర్ వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఒక ఉల్లిపాయ, ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కావాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఆయిల్ కావాలి. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా కావాలి. పసుపు ఒక కొంచెం ఒక చిటికెడు కావాలి ఫ్రెండ్స్. అలాగే ఇందాక మనం మజ్జిగ చేసుకున్నాం కదా, ఆ మజ్జిగలోని టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసుపు కూడా వేసుకొని మనం ఒకసారి విస్కర్ చేసుకొని కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి పక్కన పెడదాం. స్టవ్ వెలిగిద్దాం చూడండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసాక కళాయి పెట్టేశాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఇంకా ఆయిల్ వేయలేదు ఫ్రెండ్స్ నేను. రెండు ఫ్రెండ్స్ త్రీ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, కొంచెం చేస్తున్నాను కాబట్టి. అలాగే శనగపప్పు వచ్చి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ పోపు దినుసులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మనం కొంచెంసేపు ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కూడా ఇప్పుడు వేసుకుందాం. లాస్ట్లో వేసుకుంటే ఎక్కువ ఫ్రై అవ్వవసరం లేదు. ఉల్లిపాయలు మజ్జిగలో మజ్జిగ చారులో కొంచెం మెత్తబడితే చాలు ఫ్రెండ్స్, బాగుంటుంది. అలాగే ఇంగు వేసాను, కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ వేసుకున్నాక కొంచెంసేపు ఫ్రై అయ్యి అవ్వించాలి. అది కొంచెం మెత్తబడి ఉల్లిపాయ మెత్తబడినంత వరకు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇందాక మనం మజ్జిగ తిప్పుకున్నాం, అదే వేసుకుంటున్నాము, ఇందాక కలుపుకున్నాం కదా, ఆ మజ్జిగ వేసుకున్నాను. వేసిన వెంటనే స్టవ్ ఆపేయాలి ఫ్రెండ్స్, లేదంటే మజ్జిగ అనేది ఇరిగిపోతుంది. అందుచేతనే చూడండి కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదనేది. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు సపోర్ట్ చేయండి అందరూ. Okay friends, bye.